హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక పచ్చడి వీడియో చూపించబోతున్నానండి. చాలా రోజులైంది కదా పచ్చడి వీడియో చూసి, ఈరోజు ఒక్కసారి చూసేయండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఏంటంటే దొండకాయ, పుదీనా, ఎండుమిర్చి, tomato పచ్చడి అనమాట. సూపర్గా ఉంటుంది రోటి పచ్చడి. నేను రోట్లోనే చేశాను, చాలా బాగుంటుంది. నేను చెప్పకూడదు, మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా పచ్చడి అయితే సూపర్గా వచ్చింది, బాగుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినండి, లొట్టలేసుకుంటూ తింటారు, చాలా యమ్మీగా ఉంటుంది. నేను చేసిన మీరు ఎలా ఒకవేళ ఈ పచ్చడి తెలిసుంటే మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో పెట్టండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా సరే ఇది అన్నంలోకైనా బాగుంటుంది. ఇంకా ఉప్మా కానీ, ఇంకా మనం ఇంకా అట్లలోకి కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఎండుమిర్చి ఒక 15 తీసుకున్నాను. దాంతోపాటు పెద్ద సైజువి టొమాటోలు 5 తీసుకున్నాను. పుదీనా ఒక గుప్పెడు మా చెట్టుకి వచ్చిందనమాట. దొండకాయలు పావు కేజీలో కొద్దిగా అనమాట. ఇంకా అవి చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. దొండకాయలు అయితే వాష్ చేసి నీట్గా ముందుగా మనం ఏం ఫ్రై చేసుకోవాలో చూసేద్దాము. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ ఒక 2 స్పూన్ 3 స్పూన్స్ సరిపోతుంది. 3 స్పూన్స్ అంత వేసుకొని ముందుగా ఎండుమిర్చిని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంకా ఎండుమిర్చి విత్తనాలు అవి ఉన్నాయి కదా, అవి వేయట్లేదు, ఎందుకంటే వేగేటప్పుడు దగ్గొస్తుంది. పచ్చడి నూరేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. ఎండుమిర్చి వేసాక మాత్రం ఎప్పుడు చెప్పే విషయమే కదా, లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఈవెన్గా ఫ్రై అవుతాయి, దగ్గు రాకుండా ఉంటుందన్నమాట. దాంతోపాటు జీలకర్ర ఒక 1 స్పూన్ అంత వేసేసుకుందాము. జీలకర్ర కూడా వేసుకొని, జీలకర్ర ఫ్లేవర్ పచ్చడిలో చాలా బాగుంటుంది. అది కూడా ఎండుమిర్చి పచ్చడిలో అయితే చాలా యమ్మీగా అనిపిస్తుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా ఇవి నీట్గా లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుంటే ఒక 5 మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతాయి. టైం కూడా ఎక్కువ పట్టదు. నేను ఈ పచ్చడి చేసి, అదే రోటి పచ్చళ్ళు చేసి చాలా రోజులైంది, అందుకే తినాలనిపించి చేశాను. ఇంకా లాస్ట్లో ఫ్రై అయిపోయాయి అనుకున్న టైంలో నువ్వులు పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత వేసుకోండి. నువ్వులు కూడా ఆప్షనలే, నచ్చితే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది లేదు. నేను టేస్ట్ కోసం వేసుకున్నాను. టేస్ట్ హెల్త్ రెండు బాగుంటాయి, వేసుకొని ట్రై చేయండి, ఓకేనా. అవి ఫ్రై అయిపోయాయి, పక్కకు తీసి పెట్టేసుకున్నాను.
నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే దొండకాయలు. చెప్పాను కదా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చాప్ చేసుకోండి, అప్పుడు బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ పచ్చడిలో వేసుకుంటే మనం ఎక్కువగా నలగకపోయినా పంటికి తగిలితే చాలా బాగుంటాయి. మనం పెద్దగా చాప్ చేసుకుంటే నలగడానికి కూడా కొద్దిగా టైం పడుతుంది, ఓకేనా, దొండకాయ నలగడం కోసము. అందుకే నేను చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. ఇవి దొండకాయల్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఫ్రై చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా దీనికోసము ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఎండుమిర్చిలో వేసిన ఆయిల్ సరిపోదని చెప్పి ఇవి పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఇంకా దీంట్లోనే మన పుదీనా ఉంది కదా, దాన్ని కట్ చేసుకొని కొద్దిగా కాడలు ఉంచుకొని, లేత కాడలు అయితే ఉంచేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఇదిగోండి, నీట్గా వాష్ చేసుకొని వేసుకున్నాను. చక్కగా లో ఫ్లేమ్లో ఆకు మరీ ఎక్కువగా ఫ్రై అవ్వనవసరం లేదు, ఒక 5 మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇంకా ఫ్రై చేసేసుకొని ఇది కూడా పక్కకు తీసి పెట్టేసుకుందాం. Next ingredient tomatoes. ఇవి పక్కకు తీసి పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, దగ్గర నుంచి బాగా ఫ్రై అయ్యాయో లేదో మీకు కనిపిస్తున్నాయి కదా, ఫ్రై అయిపోయాయి. పక్కకు తీసి పెట్టేసుకొని నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వేసేసుకుందాము. టొమాటోస్ని కూడా నేను చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను, మరీ చిన్న పీసెస్ అవసరం లేదు.
పొట్టే పొట్టే
నార్మల్గా 4 బద్దలు చేసుకుంటాను ఎప్పుడైనా. ఆ 4 బద్దలు కాకుండా ఈసారి 6 బద్దలుగా చేసుకున్నాను అనమాట. tomato fry చేసుకోవడం కోసము ఆయిల్ సరిపోదు కాబట్టి
ఏం చేస్తున్నావు?
ఆ పౌడర్ అయిపోయిందా?
ఇంకొక 4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నాను.
పౌడర్.
మళ్ళీ కొంచెం.
వేసేసుకొని, ఎందుకంటే ఇవి టొమాటోస్ ఎక్కువ ఉన్నాయి, అది కూడా పెద్ద సైజు కాబట్టి వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నాను. మనం ఈ పచ్చడి దంచుకునే లోపు టొమాటోస్ కూడా ఫ్రై అయిపోతాయి లో ఫ్లేమ్లో పెట్టుకుంటే. ఇంకా ముందుగా అయితే ఎండుమిర్చిని వేసుకొని బాగా నలిగేంతసేపు ఫ్రై చేసుకుందాము. మనము ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఈజీగానే నలిగిపోతాయి. దీంట్లో ఉప్పు కూడా వేసుకొని చక్కగా ఎండుమిర్చి నలిగేంతసేపు దంచుకుందాము. ఇంకా ఉప్పు తగినంత వేసుకోండి, సరిపోకపోతే లాస్ట్లో అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఓకేనా. ఉప్పు నేను 4 స్పూన్స్ దాకా వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాను, కల్లుప్పు అవైలబుల్గా లేదు ప్రస్తుతానికి, అందుకే సాల్ట్ వేసుకొని చక్కగా దంచేసుకుంటున్నాను. మరీ మెత్తగా అవసరం లేదు, రోట్లో కూడా అలా ఏం రాదు కాబట్టి నలిగేంత వరకు దంచుకుంటే సరిపోతుంది. ఇలా దంచేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పుదీనా దొండకాయలు వేసేసుకుందాము. అవి కూడా చక్కగా మరీ మెత్తగా అవసరం లేదు, నలిగేంత వరకు దంచుకుంటే సరిపోతుంది. మన పుదీనా ప్లస్ దొండకాయ ఈజీగానే నలిగిపోతాయి.
ఫ్రై చేసుకున్నాం కాబట్టి అవి కూడా పంటికి తగులుతూ తినేటప్పుడు బాగుంటుందన్నమాట. లేత కాడలైతేనే వేసుకోండి, ముదురు కాడలైతే వేసుకోకండి, తినేటప్పుడు బాగోదు, ముందే చెప్తున్నాను. ఇవి కూడా నలిగాక నెక్స్ట్ వెల్లుల్లి వేసుకుంటాను. ఒక హాఫ్ గర్భమంతా తీసుకున్నాను. నేనైతే తొక్కు తీయట్లేదు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వాటర్లో వేసి నానబెట్టుకున్నాను అనమాట. ఒక 10 మినిట్స్ ముందే. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు సరిపోతుంది. మీరు స్పైసీని బట్టి ఎండుమిర్చి కానీ టొమాటోస్ కానీ తీసుకోండి. మా ఇంట్లో వాళ్ళు తినే స్పైసీని బట్టి నేను చేస్తున్నాను అనమాట. మళ్ళీ నేను ఎక్కువగా తీసుకున్నానని చెప్పి మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి కానీ మిగిలిన ఇంగ్రీడియంట్స్ కానీ తీసుకోండి, ఓకేనా? మాకు సరిపోయే కారాన్ని బట్టి నేను తీసుకున్నాను. ఇంకా చింతపండుని కూడా వేసుకొని చక్కగా పచ్చడి బాగా దంచేసుకుందాము. అవి నలిగాక ఇంకా ఫ్రై టొమాటోస్ కూడా ఫ్రై అయిపోయాయి. ఇదిగోండి, ఫ్రై అయిపోయిన టొమాటోస్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అవి కూడా చక్కగా నలిగేంతసేపు రోట్లో దంచేసుకొని రుబ్బుకుందాము. ఆ చింతపండు వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని పచ్చడిని రుబ్బుకుంటాను లాస్ట్లో, పచ్చడి కాస్త లూజ్ చేయడం కోసము. మీరు ఇంకా లూజ్గా కావాలి అనుకుంటే ఇంకొద్దిగా వాటర్ అయినా వేసుకొని లూజ్ చేసుకోండి. మనం రైస్లో తినడానికి ఈ లూజ్ సరిపోతుంది నాకు తెలిసినంత వరకు. మీరు రైస్లో కాకుండా ఇంకా టిఫిన్స్లో తినడం కోసం అయితే దీంట్లో ఇంకొద్దిగా పల్లీలు వేసుకొని దంచుకున్న బాగుంటుంది. టిఫిన్స్లోకి మిక్సీ పట్టుకున్న సూపర్గా ఉంటుంది. సాల్ట్ సరిపోలేదు, అందుకే మళ్ళీ ఒక 2 స్పూన్స్ దాకా వేసేసుకొని చక్కగా రుబ్బేసుకుంటే మన టేస్టీ టేస్టీ దొండకాయ పుదీనా ఎండుమిర్చి tomato పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. నేనైతే తాలింపు వేసుకుంటున్నాను. కాస్త స్పైసీగా ఉంటుంది కదా, ఎండుమిర్చితో చేసాం కాబట్టి అందుకే తాలింపు కూడా వేసుకుంటున్నాను. ఇంకా ఉల్లిపాయ వేసుకొని లాస్ట్లో ఉల్లిపాయ వేసుకొని చక్కగా దంచుకుంటున్నాను అనమాట. ఇంకా మనం చేసుకున్న పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఇంకా తాలింపు అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది, నచ్చని వాళ్ళు వేసుకోకపోయినా ఇబ్బంది లేదు. టేస్ట్ తినేటప్పుడు యమ్మీగా ఉంటుంది. ఇంకా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని మనం అన్నీ ఫ్రై చేసుకున్న పాన్లోనే తాలింపు వేసేసుకుంటున్నాను. తాలింపు గింజలు 1 స్పూన్ అంత వేసేసాను. జీలకర్ర ఇందాకే వేసాను కాబట్టి ఇప్పుడు తాలింపు గింజలు వేసేసుకున్నాను. లో ఫ్లేమ్లోనే చూడండి బాగా కలర్ మారాయి కదా, అలా ఉన్నప్పుడు కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇది ప్లాస్టిక్ డబ్బాలోకి తీసాను కాబట్టి తాలింపుని చల్లారాక వేసుకుంటే డబ్బాకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకే చల్లారిపోయిన తర్వాత మిక్స్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు స్టీల్ బాక్స్లో తీసుకుంటే పచ్చడిని వెంటనే మిక్స్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నెయ్యి అవైలబుల్గా ఉంటే నెయ్యి అయినా వేసుకొని తాలింపు వేసుకోండి, పచ్చడి టేస్ట్ డబుల్ అవుతుంది. నేను తినేటప్పుడు వేసుకుందామని చెప్పి ఈరోజు తాలింపులో వేయలేదు. నా వీడియో నచ్చిందా, తినాలనుందా? అయితే ఒక్కసారి ఈ విధంగా పచ్చడి చేసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయాలి. ఇంకా మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.